ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం ప్రథమ స్కంధము. సవై పుంసాం పరో ధర్మో యతో భక్తిరదోక్షజే అహైతుక్య ప్రతిహతాయ యాత్మా సంప్రసీదతి. నిర్హేతుకమైనదియు అనగా ఏ విధమైన కోరిక లేనిదియు, త్రెంపు లేనిదియు, దేనిచే హృదయము ఆనందస్వరూపమగు పరమాత్మను పొంది కృతకృత్యమగునో అట్టి నిర్మల భక్తిని శ్రీకృష్ణుని ఎడల అచంచల భక్తిని కలగజేయనదియు ఏది ఏది కలదో అది ఏ మనుజులకు సర్వశ్రేష్టమగు ధర్మమై ఉన్నది. మనకి లోకములో మనం జీవన విధానంలో ధర్మాన్ని మనం చూసినట్లయితే అనేక రకాల ఈ ధర్మ ప్రవృత్తులనేది మనకు ఉన్నాయి అన్నమాట. అయితే ఈ ధర్మాలన్నీ కూడా ఈరోజు ఒక రకంగా ఉంటే ఈ ధర్మము తరువాత ఇంకొక రకంగా మారిపోతూ ఉంటుంది మన ఈ లోకానికి సంబంధించిన ధర్మం. అయితే ధర్మంలో సర్వశ్రేష్టమైనది, ఇక అంతకంటే మిగులైన ధర్మము అంటూ లేనిది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ శ్రీకృష్ణుని ఎడల అచంచల భక్తిని కలగజేయునదియు.
అంటే శ్రీకృష్ణుడు అంటే పరమాత్మ యొక్క పరమాత్మ ఎడల అచంచలము అంటే చలనము, వేరే ఇంకొక ఆలోచన అంటూ లేకుండా కలిగే ఏ భక్తి అయితే ఉన్నదో శ్రీకృష్ణ పరమాత్మ మీద అదే అక్కడ అచంచల భక్తి అని అంటాం అన్నమాట. అటువంటిది ఏది కలదో అదే మన మనుజులకు సర్వశ్రేష్టమై ఉన్నది. మరి మన ధర్మాలు చూసుకుంటే సర్వశ్రేష్టమా అని మనం కానీ యోచించినట్లయితే మన ధర్మాలు మొత్తం సర్వశ్రేష్టమైనవి కానే కాదు. ఎందుకు కాదు? మనం ఈ జీవన విధానానికి సంబంధించి కొన్ని ధర్మాలని మనం నియమించుకున్నాం మనం బతుకు తెరువులు. ఆ ధర్మాలతోటి పాటు మనం కొన్ని చట్టాలను కూడా న్యాయస్థానాలని కూడా మనం ఏర్పాటు చేసుకున్నాం. అయితే మరి సర్వశ్రేష్టమైన ధర్మము అంటే మనం ఏర్పాటు చేసుకున్న న్యాయస్థానం సంబంధించిన ధర్మం కానీ, మనం లోకములో ఒకరికి కష్టం వచ్చినప్పుడు అదే కష్టం మనకి కూడా వచ్చినప్పుడు ఆ కష్టానికి వ్యతిరేకంగా ఉండే కష్టం వచ్చేదానికి కారణకుడు కారకుడైన వాడిని అధర్మము అని మనం కొన్ని కొన్ని కట్టుబాట్లు చేసుకుంటూ ఉన్నాం, చేశాం. అయితే మరి ఇవన్నీ ఎప్పుడూ ఒకే రకంగా ఉంటున్నాయా? ఇవన్నీ ధర్మాలన్నీ ఒకే రకంగా ఉంటల్లా. మన కోర్టులు చట్టాల్లో చేసిన ధర్మాలు ఏవైతే ఉండయో తర్వాత అవి మళ్ళీ ఆ ధర్మాన్ని మార్చి ఇంకొక కొత్త రకంగా ధర్మాన్ని ఏర్పాటు చేయటం అనేది జరుగుతూ ఉన్నది. మరి అటువంటప్పుడు ఈ ధర్మాలన్నీ మార్పులు చేర్పులు చెందేయి. అటువంటప్పుడు ఇది సర్వశ్రేష్టమైన ధర్మం కాదు. మన జీవన విధానంలో మనం నియమించుకున్న ధర్మం ఏదైతే ఉన్నదో అది సర్వశ్రేష్టమైన ధర్మం. అంటే ఇంకా అంతకంటే మించిన ధర్మం అనేది ఇక లేనే లేదు. అదే ఇక మిగులైనది, అది తప్ప రెండవది ఇక దానికన్నా మిగులైనది లేనే లేదు అని దాని యొక్క సారాంశము అర్థము. అటువంటి ధర్మము ఏదయ్యిందంటే శ్రీకృష్ణ పరమాత్మ అంటే భగవంతుని ఎడల భక్తి. భక్తి ఎటువంటి భక్తి? చలనము లేని భక్తి. రెండవది ఉన్నది అనే ఆలోచన కాడ లేకుండా ఉండే చలనము లేని భక్తి ఏదైతే ఉన్నదో అదే సర్వశ్రేష్టమైన ధర్మము. ఇక ఏ విధంగా ఈ ఏ విధమైన అంటే నిర్హేతుకమైనదియు అనగా ఏ విధమైన కోరిక లేనిదియు, త్రెంపు లేనిదియు, దేనిచే హృదయము ఆనంద స్వరూపమగు పరమాత్మను పొంది కృతకృత్యమగును అట్టి నిర్మల భక్తి. ఇక్కడ భక్తిలో కూడా ఎటువంటి భక్తిని మనకి అనేక రకాల భక్తికి సంబంధించింది అనేక రకాల ఉంటాయి అన్నమాట. ఇక్కడ భగవంతుని ఎడల భక్తి ఉండటం మనకు భక్తే అని చెప్తూ ఉంటాము. లేదు, ఒక యజమాని దగ్గర ఒక పాలేరు ఉన్నప్పుడు ఆ యజమాని మీద నిరంతరము తదేక భక్తి శ్రద్ధలతో కూడుకొని ఉండేది భక్తేనని చెప్తూ ఉంటాము. లేక ఒక పాఠశాలలో పాఠ ఉపాధ్యాయుడు బోధించే పాఠశాలలలో పిల్లవాడు ఆ ఉపాధ్యాయుడు యందు భక్తిని ఉంచి తదేక నిష్ఠతో తను చెప్పింది చక్కగా పాటించి చదివేదాన్ని భక్తే అంటాము. ఇట్లా లోకములో అనేక రకాల భక్తి అనేది మనకు ఉండయి అన్నమాట. అయితే ఇక్కడ భక్తిని గురించి ఏ విధమైన అంతిమ భక్తి యొక్క విషయాన్ని మనకు తెలియజేశారు అంటే, ఏ విధమైన కోరిక లేనిదియు త్రెంపు లేనిదియు. ఏ విధమైన కోరిక మన హృదయములో ఏ విధమైన కోరిక లేకుండా ఉండి, త్రెంపు అంటే అక్కడ విభాగము లేకుండా ఉండే యొక్క సహజ సిద్ధముగా ఉండే స్థితి ఏదైతే ఉన్నదో అది అక్కడ త్రెంపు లేనిది అంటే. ఇక్కడ త్రెంపు అంటే మన జ్ఞానం అనేది అనేక రకరకాలుగా చిత్ర విచిత్రాలుగా వర్ణించి ఆ చిత్ర విచిత్రాలకే సంబంధించింది ముక్కలు ముక్కలుగా తెంపులు తెంపులుగా ఆ విధంగా మనం ఈ జ్ఞాన రూపకం అనేది చంచలంగా పరిగెడుతూ ఉంటుంది. అది అంతా తెంపుతో కూడుకున్నదనమాట. అంటే తెంపులు తెంపులుగా కూడుకున్నది. అయితే నిర్మల భక్తితో కూడుకున్నది ఏ విధమైన కోరిక అంటూ లేకుండా ఉండటం అంటే, హృదయంలో ఏ విధమైన కోరిక లేకుండా ఉంటే హృదయం అనేది ఎప్పుడూ నిర్మలంగానే ఉంటుంది. హృదయం ఎప్పుడూ నిర్మలంగా ఉందంటే నిర్మల స్వరూపము అంటే భగవంతుని యొక్క స్వరూపమే ఇక్కడ నిర్మల స్వరూపము.
రెండవ కోరిక అనేది మనకు కలిగిందంటే అక్కడ రెండుగా మనకు అది విభజింప విభజన అనేది జరుగుద్ది. కోరిక అనేది ఎవరికి కలుగుద్ది? నాకు కోరిక అంటే నాకు ఫలాని వస్తువు కావాలి అన్నది ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ కోరిక. అప్పుడు ఏమవుతుంది? అక్కడ మూడుగా విభజింపబడుతుందన్నమాట జ్ఞానరూపకం. నేను అనే మొదటిది, నాకు ఫలాను వస్తువు అనేది రెండవది, అది కావాలనే కోరిక అనేది మూడవది. ఈ విధంగా మూడుగా విభజింపబడినప్పుడు అది ఏ విధంగా మారి తునకలైపోతూ ఉందంటే మూడు రకాలుగా విభజన జరుగుతూ ఉన్నది. ఇక్కడ అటువంటి విభజన లేకుండా త్రెంపంటూ లేకుండా ఉన్నది ఏదైతే ఉందో అదే ఆనంద స్వరూపమగు పరమాత్మను పొందే కృతకృత్యము. అటువంటి తెంపులేని హృదయమునందు పరమాత్మని తన హృదయములో ఆనందమయమగు పరమాత్మనే పొందేదానికి కృతకృత్యుడు. ఆనంద స్వరూపం కూడా ఇక్కడ ఎక్కడ ఉంటుంది అంటే ఎటువంటి విభజనంటూ లేకుండా సహజ సిద్ధముగా ఏ వస్తువు తనకంటే భిన్నంగా లేకుండా తన స్వరూపమే అయ్యుండి లోనని కానీ బయటని కానీ ఇంకొక అనేక విశాలతత్వం అనేది కానీ ఎక్కడ చూసినా తను తప్ప రెండవదే లేదు అని అటువంటి నిర్ణయ స్థితి ఏదైతే ఉన్నదో అప్పుడే ఇక్కడ కోరిక అనేది లేకుండా ఉండటం జరుగుద్ది. శరీరం అనే పరిధిలో ఉన్నంతసేపు ఈ కోరికలనేది సముద్రములో అలల్లాగా నిరంతరము వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, వస్తూ ఉంటాయి, మరలా పోతూ ఉంటూనే ఉంటుంటాయి అన్నమాట. అప్పుడు ఎప్పుడు ఈ కోరికకే అంతిమ దశ అంటే సర్వవ్యాపకమైన తత్వమే తానైనప్పుడు ఇక కోరికనేది కలిగేదానికి ఆస్కారమే లేదు. ఎందుకు కోరిక లేదు కోరిక కలిగేదానికి ఆస్కారము లేదంటే, కోరిక కలగాలి అంటే తనకంటే వేరుగా ఇంకొక వస్తువు ఏదైనా ఉన్నది అంటే కదా అది కావాలి అని కోరిక కలిగేది. తనకంటే ఇంకా వేరే వస్తువు ఏదీ లేనప్పుడు దేని మీద కోరిక కలగాలి? కోరిక కలిగేదానికే ఆస్కారమే లేదు. ఇంకా ఎవరికి కలగాలి? తనంటూ లేనే లేడు, తనంటూ ఒక ప్రత్యేకత లేదు, తనకంటే భిన్నమైనది ఇంకొకటి లేనే లేదు. అది కావాలని కోరుకునేదానికి కోరిక అనేది కలిగేదానికి ఆస్కారమే లేదు. అటువంటి కోరిక లేని యొక్క తెంపులేని యొక్క స్థానం ఏ స్థానం అయితే ఉన్నదో హృదయస్థానం, ఆ హృదయస్థానంలో నిరంతరము ఆనంద స్వరూపముకు పరమాత్మనే పొందేదానికి వీలవుతూ ఉన్నది. అటువంటిదే నిరంతరము భగవంతుని సన్నిధిలో జీవించేదానికి, భగవంతుని సాన్నిధ్యం పొందేదానికి పరమాత్మ స్థానం అనేది పరమాత్మ దృష్టిలో తను ఒక స్థానాన్ని సంపాదించేదానికి అటువంటి కోరిక లేని తెంపులేని హృదయం ఏదైతే ఉన్నదో అదే ఇక్కడ ఆనంద నిలయము, ఆనందమయము. అటువంటి ఆనందమయముకు పరమాత్మను పొంది కృత కృతకృత్యమగును. అట్టి నిర్మల భక్తే శ్రీకృష్ణుని ఎడల అచంచల. ఇక్కడ శ్రీకృష్ణుడన్నా పరమాత్మ అన్నా పదాలు వేరువేరుగా మనం విభజింపి విభజించి చెప్పుకున్నప్పటికీ కూడా వేరు కానే కాదు. పరమాత్మ యొక్క స్వరూపమన్నా శ్రీకృష్ణుడి అన్నా కూడా అది ఒక అర్థాన్నే మనకు సూచిస్తూ ఉంటుందన్నమాట. అది అటువంటిది ఇక్కడ భక్తిని గురించి మనకి ఈ తీరుగా వివరించారు అంటే అంతకన్నా వేరే ఒక భక్తి ఇంకొకటి లేదు అంటే ఎందుకు లేదు అంతకన్నా వేరే భక్తి అంటే ఈ లోకానికి సంబంధించిన భక్తి ఏదైతే ఉందో అది అనేక కోణాలలో మళ్ళీ మారిపోయేదానికి ఆస్కారం ఉంది. ఇవాళ ఒకరి మీద ఒక రకమైన మనకి ఏదైనా మనకు మేలు చేసినప్పుడు ఆ మేలు మనకి ఈ విధంగా చేసాడు అని అతని మీద భక్తి, ప్రేమ, శ్రద్ధ అనేది కలుగుద్ది. తర్వాత అదే వ్యక్తి మనకు రేపొద్దున ఏదన్నా కొంచెం వీలుగాక అటువంటి మేలు మళ్ళీ చెయ్యకపోతే, లేకపోతే ఏదన్నా మనకు ఇబ్బంది కలిగే పని కానీ చేసినట్లయితే వెంటనే తన మీద మనకు ద్వేషం తయారవుద్ది. అందువల్ల ఆ భక్తి అనేది నిజమైన భక్తి కాదు, మారిపోయే భక్తి అన్నమాట. అందువల్ల ఇక్కడ ఎటువంటి భక్తి? అచంచలమైన భక్తి, నిర్మల భక్తి. అంతకన్నా వేరే ఇంకొక భక్తి అనేది ఉండేదానికి ఆస్కారం లేదు. అదే ఇక్కడ భగవంతుని మీద భక్తి. అటువంటి భగవంతుని మీద భక్తి నిర్మలమైన భక్తి. ఎందుకు అంటే నిర్మల స్థితితోటి ఉన్నప్పుడే భగవంతుని యొక్క స్వరూపానికి దగ్గరగా ఉండగలిగేది, భగవంతుని యొక్క స్వరూపములో విలీనమైపోయేది తప్ప ఇక నిర్మలం భక్తి కాకుండా ఏదో కొద్దిసేపుండి మళ్ళీ తర్వాత లేకుండా ఉండే భక్తి అనేది ఎప్పుడూ కూడా భగవంతుని నీడలో జీవించేదానికి, ఈ మన తన హృదయం అనేది ఆనందమయంగా ఉండేదానికి ఎలాంటి ఆస్కారమే లేదు.
వాసుదేవే భగవతి భక్తియోగ ప్రయోజితః జనయత్యాసు వైరాగ్యం జ్ఞానంచాయదహైతుకం. శ్రీకృష్ణుని ఎడల భక్తి కలుగగానే అనన్య ప్రేమచే వారి యందు చిత్తము లగ్నము కాగానే నిష్కామమగు జ్ఞానము వైరాగ్యము జీవుని యందు ఆవిర్భవించును. ఎవరి మనస్సైతే శ్రీకృష్ణుని యందు చిత్తము లగ్నము కాగానే నిష్కామమగు జ్ఞానము, ఇక్కడ జ్ఞానం అనేది ఎటువంటి కామవాంఛలు లేకుండా నిష్కామంగా ఉండే యొక్క జ్ఞానమే జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానమే వైరాగ్యము జీవుని యందు ఆవిర్భవించును. ఇక్కడ ఏ నిష్కామమైన జ్ఞానమైతే ఉన్నదో అటువంటి నిష్కామంగా ఉండే జ్ఞానము కామంతోటి కూడుకున్న జ్ఞానానికి రెండింటికి వ్యత్యాసం ఉన్నది. కామంతోటి అంటే కోరికతోటి కూడుకున్న జ్ఞానం. కోరికతోటి కూడుకున్న జ్ఞానం ఏ విధంగా ఉంటుంది అంటే, ఒకదాన్ని ఏదైనా సరే మనం కోరుకున్న దాన్ని అనుభవించిన తర్వాత అది చాలు అని అనదు, మళ్ళీ మళ్ళీ ఇంకా అనుభవించాలి అని కట్టెలు వేస్తే నిప్పనేది ఏ విధంగా ప్రజ్వరిల్లుతూ మంట పెరుగుతూ ఉంటుందో అదేవిధంగా ఇక్కడ కోరికలనేది ఒక తటాహం లాంటిది. అది అనుభవించే కొంది ఇంకా పెరుగుతూనే ఉంటుంటాయి. ఇంకా అనుభవించాలి, ఇంకా అనుభవించాలి, ఇంకా అనుభవించాలి అని ఒకదానెమ్మటి ఒకటి ఒకదానెమ్మటి ఒకటి కోరికల తటాహం అనేది మనకు తయారవుతూనే ఉంటాయి అన్నమాట. అందువల్ల ఇక్కడ నిష్కామమగు జ్ఞానం, ఎటువంటి కోరిక లేని జ్ఞానం ఏదైతే ఉన్నదో అటువంటి జ్ఞానం కావాలి. అటువంటి జ్ఞానం కలిగిన ఏ పురుషుడైతే ఉన్నాడో ఆ పురుషుడికి వైరాగ్యము జీవుని యందు ఆవిర్భవించుతున్నది. వైరాగ్యము అంటే ఏంటిది? మనకు లోకవాడుక ఏ విధంగా ఉంటుంది అంటే, వైరాగ్యము అంటే ఇల్లు, వాకిలి, భార్య, బిడ్డలు, కుటుంబము, తన సంపద, పొలము, పుట్ర మొత్తాన్ని వదిలిపెట్టేసి ఏ అడవులకో పోయి నిరంతరము భగవంతుణ్ణి ధ్యానించుకోవాలి, ధ్యానించుతుంటారంట అని మనకి లోకవాడుకనేది ఉంటుంది. వాస్తవకంగా వైరాగ్యము అంటే నేను అనే అహంకారం ఏదైతే ఉన్నదో, ఈ శరీరమే నేను అనే అహంకారము, ఆ అహంకారాన్ని వదలటమే ఇక్కడ వాస్తవమైన వైరాగ్యము అంటే. అంటే తన్ను తాను తన మీద తాను ఏదైతే లేకనే ఉండాను అనుకున్న అహంకారం అనే ఈ శరీరం ఏదైతే ఉందో ఆ శరీరం మీద మమత్వం అంటూ లేకుండా ఆ శరీరాన్ని లేదు అని సంపూర్ణంగా దృఢనిశ్చయము చేసుకొని నేను అంటే జ్ఞానస్వరూపమే అని జ్ఞానం కాడ నిలబడటమే, ఇక్కడ శరీరాన్ని వదలటమే వాస్తవమైన వైరాగ్యము అంటే. అటువంటి వైరాగ్యము ఎప్పుడైతే జీవుని యందు ఆవిర్భవించుద్దో తను నేను శరీరాన్ని కాదు జీవుణ్ణి అని జీవస్థితి కాడ నిలబడగలగటం జరుగుద్ది. ఓం తత్సత్.